ప్రైజ్ లార్డ్ అండి. అందరికీ నా యొక్క నిండు హృదయ వందన మరణాతలండి. మనము నిన్నటి భాగంలో ఆదికాండము ఆరు అధ్యాయముల వరకు విని ఉన్నాము కదా. ఈరో ఈరోజు ఐదు అధ్యాయముల వరకు విని ఉన్నాము. ఈరోజు ఆరో అధ్యాయం నుంచి తెలుసుకుందామండి. అయితే ఈ ఆరో అధ్యాయంలో ఏమిటంటే, ఐదో అధ్యాయంలో చూస్తే నోవాహు గారు ముగ్గురు కుమారులను కన్నట్లు మనము తెలుసుకొని ఉన్నాము. వారెవరు అనగా షేము గారు, హాము గారు, యాపేతు గారు అన్నమాట. ఈ ఆరో అధ్యాయంలో ఏముందంటే, అప్పుడు ఇక యెహోవా దేవుడు ఏం చెప్పారంటే, నరులు భూమి మీద విస్తరించారు, ఇక తరువాత వాళ్ళు కుమార్తెలు కూడా పుట్టినట్లు మనము చూసి ఉన్నామండి. దేవుని కుమారులు నరుల కుమార్తెలు కూడా అంటండి. వారికి పుట్టినప్పుడు వాళ్ళంట చాలా చక్కని వారంటండి. చూసారా, చక్కని వారందరిలో తమకు వయసు వచ్చిన స్త్రీలను వాళ్ళందరూ వివాహం చేసుకునటము జరిగిందనమాట. అప్పుడు యెహోవా ఆత్మ అంట నరులతో ఎల్లప్పుడూ వాదించకుండా చాలా బాధపడుతుందంటండి. ఎందుకంటే వారందరూ తమ జీవితములలో చాలా పాపములో పడిపోయి ఉన్నట్లు మనం బైబిల్ గ్రంథంలో నుంచి నేర్చుకోవచ్చండి. అప్పుడు వారి దినములు ఇదివరకేమో ఎన్ని సంవత్సరములు బ్రతికి ఉన్నారని మనం ముందు అధ్యాయంలో విని ఉన్నామండి. మెతూషెల గారు ఎక్కువ సంవత్సరములతో తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరములు బ్రతికినట్లు మనము విని ఉన్నాము. అయితే ఇక్కడికి వచ్చేసరికి వారి యొక్క పాపము వలన, వారు అక్రమం విషయంలో నరమాత్రులై ఉండుట వలన యెహోవా దేవుడు వారి ఆయుష్ను ఎంతవరకు పొడిగించారంటే వారి దినములు నూట ఇరవై సంవత్సరములు అవుతాయి వారు బ్రతికే దినములు అని చెప్పి ప్రభు యెహోవా ఆత్మ చెప్పినట్లు మనము తెలుసుకోవచ్చు అనమాట. అప్పుడు ఆ దినములలో అంటండి బలాత్కారులైనటువంటి వారు చాలామంది భూమి మీద ఉన్నారంట. నెఫిలీలు అని కూడా అంటారంటండి. బలాత్కారులు అంటే నెఫిలీలు అని అర్థం అనమాట. అయితే వారందరూ దేవుని కుమారులు నరుల కుమార్తెలతోనంట పోయినప్పుడు వారికి పిల్లలు కలిగినారు. ఈ బలాత్కారులైనటువంటి వారు ఎవరంటే వీళ్ళు వారు దేవుని కుమారులు నరుల కుమార్తెలతో పోయినప్పుడు వారికి కలిగినటువంటి పిల్లలే వారు శూరులైనటువంటి బలాత్కారులుగా మనము చూసుకోవచ్చు అనమాట. అయితే ఈ ఆరవ అధ్యాయంలో ఏముంది ఇంకా అంటే, నరులు చాలా చెడిపోయారండి తన ప్రవర్తన విషయంలో, తన జీవితంలో యెహోవా దేవుణ్ణి స్తుతించడం కానీ ఆయన మాటకు లోబడటం కానీ తప్పిపోయి పాపమునకు బానిసలైపోయి బాగా చెడిపోయి ఉన్నారంట. అప్పుడు యెహోవా ఎంత బాధపడ్డారో చూశారండి. యెహోవా వారి హృదయం చెడిపోయినదని చెప్పి యెహోవా నరులను చేసినందుకు చాలా బాధపడ్డారని మనము బైబిల్ గ్రంథంలో నేర్చుకోవచ్చండి. కాబట్టి అప్పుడు యెహోవా ఆత్మ యెహోవా దేవుడు ఏమనుకున్నారంటే, భూమి మీద ఎవరిని ఉండకుండా పక్షులు, జంతువులు, పురుగులు సమస్తాన్ని తుడిచివేయాలి అని అనుకున్నారండి. ఆ అనుకున్నటువంటి దినములలో కూడా ప్రభువు దృష్టి, యెహోవా దృష్టికి ఒక వ్యక్తి యథార్థముగా జీవించినట్లు కృప పొందిన వ్యక్తిగా మనము చూసుకోవచ్చండి. ఆ వ్యక్తే నోవాహు గారు అనమాట. నోవాహు గారు ఏమై ఉన్నారంటే యెహోవా దృష్టి యందు కృప పొందిన వాడాయన అని బైబిల్ గ్రంథంలో రాసినట్లు మనము చూసుకున్నాం అనమాట. అయితే తన తరములో నోవాహు అంత నీతిపరుడు ఎవ్వరూ లేరండి. అప్పుడు నోవాహు గారితో దేవుడు ఏమన్నారంటే, చితిసారకపు మ్రానుతో నీ కొరకు ఒక ఓడను చేసుకొనుము అని చెప్పి ఉన్నారండి. అలా చెప్పిన తరువాత దా యొక్క ఓడను ఎలా చేసుకోవాలి, ఏ విధముగా చేసుకోవాలి, ఎంత కొలతలు అనేది కూడా చాలా స్పష్టంగా యెహోవా దేవుడు నోవాహు గారికి చెప్పినట్లు మనము బైబిల్ గ్రంథంలో చూసుకోవచ్చండి. అరలు పెట్టి లోపట వెలుపట కీలు పూయమని కూడా చెప్పిన వారు అన్నారు, చెప్పిన విధంగా మనము చూసుకోవచ్చు. అలాగే ఓడ చేసే విధము కూడా చూస్తేనంటండి, పొడుగేమో మూడు వందల మూరలు, వెడల్పు ఏమో యాభై మూరలు, ఎత్తేమో ముప్పై మూరలు, కిటికీ పైనుండి అంట మూరెడు క్రిందకి ముగించాలంట. చూశారండి, ఓడ తలుపేమో దాని ప్రక్కన ఉంచాలని మొత్తము ఎన్ని అంతస్తులు చేయమన్నారండి? మూడు అంతస్తులుగా చేయమన్నారు. చూసారా, దేవుడు అసలు అనాది కాలంలోనే, ఇప్పుడు మనం ఈ రోజుల్లో వేసుకుంటున్నాం కదండి ఎన్ని అప్స్టేర్లని, ఒకటి రెండు మూడు నాలుగు అని ఇలా ఎన్నో కడుతున్నాం అసలు. కానీ ఆ దినములలోనే యెహోవా దేవుడు ఏం చేశారండి, నోవాహు గారితో మూడు అంతస్తులు అనేవి తయారు చేసుకోమని చెప్పి ఓడతో. చూసారా, ఇప్పుడు మనమైతే ఇసుకు సిమెంటు ఇవన్నీ చేస్తున్నాం, కానీ అప్పుడు ఏం చేశారండి, చెట్టు కర్రతోనే చేసినట్లు మనము చూస్తూ ఉన్నాం అన్నమాట. ఒక చితిసారకపు మ్రానంట. చూసారండి, దానితోనే మూడు అంతస్తులు ఎంత గట్టిగా ఉంటావో అని చెప్పి మనము నేర్చుకోవచ్చు అనమాట. కాబట్టి అప్పుడు అలా మూడు అంతస్తులుగా చేయమని చెప్పినప్పుడు ఎందుకు అలా చేయమన్నారు? జనమంతా పాపముతో నిండిపోయి ఉన్నారు కాబట్టి జలప్రవాహము రప్పిస్తున్నాను, లోకమంతా సమస్తము చనిపోతుంది, నాశనమైపోతుంది, కానీ నీతో నా నిబంధనను మాత్రం స్థిరపరుస్తాను. మీ కుటుంబంలో ఉన్నటువంటి ఎనిమిది మంది అంతే కదండి, వారిద్దరూ ముగ్గురు కొడుకులు ముగ్గురు కూతుళ్ళు ఉన్నారు కదా నోవాహు గారికి, వారందరినీ ఎనిమిది మందిని నోవాడలోకి ప్రవేశించమని చెప్పి ప్రభువారు చెప్పటం మనము బైబిల్ గ్రంథం నుంచి నేర్చుకోవచ్చు అనమాట. అలాగే ప్రతి జీవి కూడా అంటండి వాటంతట అవే లోపలికి వచ్చేసాయి అంటండి. చూసారా, ఎందువల్ల వచ్చినాయి? దేవుని సృష్టి కాబట్టి దేవుని మాటకు లోబడి ప్రతి జీవి, పక్షి, ప్రాకు ప్రతి జంతువు ఏంది, పురుగేంటి, ప్రభువారు మనం చూసి ఉన్నాం కదా ఆదికాండం మొదటి అధ్యాయంలో ఏమేమి చేశారు, ఏమేమి కలుగు చేశారని. అవన్నీ కూడా దేవుని మాటకు లోబడి ఎవరన్నా పిలిచారా? ఎవరూ పిలవలేదు. వాటంతట అవే చూసారా ఓడలోకి ప్రవేశించినట్లు మనము తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఆహారము కూడా కూర్చుకో అదే ఏర్పాటు చేసుకోమని యెహోవా దేవుడు నోవాహు గారితో చెప్పినట్లు మనము చూడొచ్చు. చేసి చెప్పినప్పుడు యెహో నోవాహు గారు మాట విన్నారా లేదా? విన్నారు. కాబట్టి నోవాహు గారు ఏ విధముగా దేవుని మాటకు లోబడి ఓడను సిద్ధపరచుకొని తన కుటుంబమును రక్షించుకున్నారో అంత జలప్రళయం నుంచి, అలాగే మనము కూడా ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు మన జీవితంలో కూడా ప్రభువారు మన కొరకు కార్చినటువంటి ఆ రక్తంలో కడుగబడి మన పాపములను ఒప్పుకొని మారు మనసు పొంది రక్షణ జీవితం అనేది పొందుకుంటే మనము కూడా ఏమి పొందుకుంటామండి? మన ఆత్మ అనేది నిత్య జీవమునకు చేర్చుకోబడుతుందండి. ఎలాగూ మన పాపములను మనము ఒప్పుకున్నప్పుడు, ఆయన రక్తములో కడుగబడినప్పుడు అన్నమాట. అలాంటిది ఇక్కడ కూడా ఆ ఓడనమాట. అది నోవహు గారికి ఏమో రక్షణ వాడ, అంటే నోవహు గారి కుటుంబమునకు రక్షించేవాడ ఓడైతే ఆ జలప్రలయం నుంచి మనందరికీ రక్షించేటటువంటిది ఏమి ఓడని మనం చెప్పుకోవచ్చు? సాదృశ్యంగా యేసుక్రీస్తు ప్రభువారని మనము నేర్చుకోవచ్చండి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారిని ఎవరైతే సొంత రక్షకునిగా అంగీకరిస్తారో వారందరూ కూడా అలనాడు నోవహు గారు తప్పించుకున్నటువంటి ఆ జలప్రలయం నుంచి ఎలా ఓ బయలు అదే బ్రతికి ఉన్నారో తప్పించుకొని మనము కూడా ఈ లోకంలో చనిపోయిన తర్వాత మన ఆత్మ అనేది నరకానికి వెళ్లకుండా యేసుక్రీస్తు ప్రభువారు అనేటటువంటి ఓడ ద్వారా మనము ఆయన నిత్య రాజ్యమునకు చేరేటటువంటి రక్షణ అనుభవం అనేది మనకి దొరుకుతుందండి. కాబట్టి ఈ ఏడవ ఆరవ అధ్యాయంలో నోవహు గారు దేవుని దృష్టికి కృప పొందిన వాడుగాను నీతిపరుడుగాను మనం విని ఉన్నాము. చితిసారకపు మ్రానుతో ఓడను చేసుకోమన్నప్పుడు ఎలా చేసుకోవాలని కొలతలతో సహా చెప్పినప్పుడు సమకూర్చుకోమన్నారు ఆహారాన్ని. ఎనిమిది మంది తన కుటుంబం మొత్తమును రెడీ అవ్వమని చెప్పారు. అలా చేసుకున్నారు. తర్వాత ప్రతి జీవి అవే ఓడ దగ్గరికి వచ్చినట్లు మనము విని ఉన్నాము. ఆ రోజులు అలా ఓడ చేస్తుంటే జనం అందరూ ఎగతాళి చేసే ఉండుంటారు కదండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఏదన్నా పని చేస్తుంటేనే పాజిటివ్గా మాట్లాడే వాళ్ళు ఉంటారు, నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు ఉంటారు. అలాగే ఆ రోజు ఆ దినములలో కూడా ఏందా ఈయనకి ఏమైనా పిచ్చి పట్టిందా ఏంది ఎలా చేసుకుంటున్నాడు అని అని చెప్పి చాలామంది అనుకునే ఉంటారు. కానీ ఆ మాటలన్నీ పట్టించుకోలేదు. మనం కూడా ఈ లోకంలో దేవుని దృష్టికి నీతిగా న్యాయంగా జీవించేటప్పుడు మనకి కూడా ఎన్నోటటువంటి అవమానములు కానీ నిందలు కానీ వచ్చినప్పుడు మనము కూడా వాటిని లెక్క చేయకుండా ఆత్మీయ స్థితిలో ముందుకు వెళ్ళాలండి. అప్పుడే నోవహు గారు ఏ విధముగా తన జీవితమును తన కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని రక్షించుకోగలిగారు, మనము కూడా మన ఆత్మీయ స్థితిలో మెరుగుపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఆరవ అధ్యాయంలో నోవహు గారికి యెహోవా దేవుడు చెప్పినట్లు సమస్తము ఆ విధముగా చేసి ఏర్పాటు చేసుకున్నట్లు మనము తెలుసుకోవచ్చు అనమాట. ఇక ఏడవ అధ్యాయంలో వచ్చేస్తే, ఈ తరం వారిలో నువ్వేనయ్యా నాకు నీతిపరుడుగా ఉన్నావు, కాబట్టి నీ ఇంటి వారందరూ కూడా ఓడలో ప్రవేశించమని చెప్పి చెప్పినప్పుడు అందరూ తండ్రి మాటకు లోబడి, భార్య ఏమో భర్త మాటకు లోబడి ఓడలోకి ప్రవేశించినట్లు మనము చూసుకోవచ్చు. అలాగే ఏడు దినాలకు నలభై పగళ్ళు నలభై రాత్రులు భూమి మీద వర్షం కురిపించి సమస్త జీవరాశిని నాశనం చేస్తానని యెహోవా దేవుడు చెప్పినట్లే చేశారనమాట. అప్పటికి నోవహు గారి వయసు ఎంతంటే అండి, ఆరు వందల సంవత్సరములండి. జలప్రళయం వచ్చినప్పుడు నోవహు గారి వయస్సు ఆరు వందల సంవత్సరములంటండి. చూసారా? అప్పుడు ఆరు వందల సంవత్సరము రెండవ నెల పదిహేడవ దినమునంట జలప్రళయము వచ్చిందంటండి. ఆ నీళ్లు ఎంత ఎత్తున ప్రవేశించాయో తెలుసా అండి? పదిహేను మూరల ఎత్తు అంటండి. ప్రచండంగా ప్రబల ప్రబలిందంటండి ఎత్తుగా నీళ్లు. చూసారా? పదిహేను మూరలంటే ఎంతో, వామ్మో కదండి. అంత ఎత్తు నీళ్ళు వచ్చి అంత జలప్రళయం ప్రచండంగా ప్రబలినప్పుడు అసలు ఎవరన్నా ఉంటారండి? ఎవరు ఉండరు. అందుకే ముందు సమయం ఉండగానే సద్వినియోగం చేసుకోవాలన్నమాట. మనము కూడా సమయం ఉండగానే దేవునితో గడిపితే గనక ఎన్ని ప్రళయములు వచ్చినప్పటికీ మన దేవుడు మనలందరినీ రక్షించగలిగినటువంటి సమర్థుడమైనటువంటి దేవుడు అనమాట. కాబట్టి ఈ పదిహేను మూరల ఎత్తు నీళ్లు ప్రచండంగా ప్రబలినప్పుడు ఆ అప్పుడు ఎన్ని దినములు ఉన్నాయంటే అండి, భూమి భూమి మీద నీళ్లు నూట యాభై దినములు ఉన్నాయంటండి. చూసారా? ఆ జలప్రవాహము నలభై దినములు భూమి మీద ఉండగా జలములు విస్తరించి ఓడను తలచేసి తేలజేసినందున అది భూమి మీద నుండి పైకి లేచిందంట. చూసారా? దాని అంతటా ఎవరన్నా నెట్టారండి? కాదండి. ఓడ రెడీ చేసుకుని అందరూ దానిలో ఉన్నప్పుడు నీళ్ళే దా ఓడననేది తేలజేసినట్లు మనము చూస్తున్నాం. ఇదంతా దేవుని యొక్క గొప్ప కార్యాలండి. దేవుని కార్యాలు ఇలాగే ఉంటాయి. మన జీవితంలో కూడా ఊహించినటువంటి కార్యములు చేయగలరనమాట మనం విశ్వాసమును బట్టి. కాబట్టి ఆ దినములలో నోవహు గారిలో ఉన్నటువంటి నీతి మనము కూడా నీతిపరులుగా జీవించి ఆయన కృపను పొందేటటువంటి భాగ్యం మనందరము పొందుకోవాలన్నమాట. కాబట్టి ఈ ఆరు ఏడు అధ్యాయములలో నోవహు గారు ప్రభు యెహోవా దేవుడు చెప్పినట్లు చేసి ఉన్నారు. ఏ నలభై పగళ్ళు నలభై రాత్రులు జలప్రళయం వచ్చిందని ఆరు వందల సంవత్సరములప్పుడు జలప్రళయం వచ్చినప్పుడు మనం చూసి ఉన్నాము. పదిహేను మూరల ఎత్తు నీళ్లు వచ్చినవి, నూట యాభై దినములు భూమి మీద నీళ్లు ఉన్నాయంట. చూసారా? ఎవరన్నా ఉంటారండి అన్ని దినములు భూమి మీద ఉంటే? కాబట్టి మనము కూడా దీన్ని బట్టి రానున్న దినములలో ఎన్ని ఆటంకములు వచ్చినప్పటికీ దేవునిని విడిచిపెట్టకుండా ఆత్మీయ స్థితిలో నమ్మకముగా జీవించే కృపను మనము పొందుకొని ఉండాలండి, స్థిరముగా నిలబడాలి. కాబట్టి నోవాహు గారు ఏ విధముగా జీవించి ఉన్నారో దేవునికి ఇష్టానుసారంగా మనము కూడా ఆయన ఇష్టానుసారముగా నడిచి అంతము వరకు సహనముతో ఓర్పుతో ఆయన మాటకు లోబడి ఆయన యొక్క నిత్య మహిమలోకి మనందరము చేర్చబడే కృప మనందరికీ దేవుడు దయచేయునుగాక. amen. మీ అందరికీ మరణాత.